మేము ఏమి ఉద్యమో మరొకటో మరొకటో మేము ఆ స్థాయిలో ఆలోచన చేయాల మేమంతా వెయ్యి మంది సమావేశమయ్యి ఏమి ఒక్క ప్రభుత్వాన్ని మించి మాట మాట్లాడకుండా ఒక్క డిపార్ట్మెంట్ ని వేనెక్కి చూపించకుండా ఎందుకంటే ముప్పై సంవత్సరాలని జరిగింది అంటే ప్రభుత్వాలన్నీ సహకరించాయి ఇప్పుడు ముంచినటువంటి శిలా పథకం గోవిందరెడ్డి గారి పేరునుంది ఎమ్మెల్సీ గారు ఎంపీ నిధులతో కట్టినటువంటి నిర్మాణాలున్నాయి ఇక్కడ రోడ్లు వేశారు ప్రభుత్వమే వసలు నడిపింది విద్యుత్ ఇచ్చింది ఇంత చేసి ఈ రోజు ఈ విధంగా వ్యవహరించడం అనేటువంటిది మాకు అర్థం కానటువంటి విషయం మేము కూడా ఎందుకంటే వెయ్యి మంది సమావేశమై కూడా మనం ప్రభుత్వము అభ్యర్థిద్దాం కానీ ఎవరిని మనం ఏదొచ్చి చూపించకూడదు అనే మేము వెళ్ళాం కానీ మేము అంటే మేము మా ఆలోచన ఒకటి ఇక్కడ జరుగుతున్నటువంటి మేము మరొక విధంగా ఆలోచన చేస్తే ప్రభుత్వానికి చెడ్డ పేరు వస్తుంది అని మేము ఆలోచన చేశాము కనీసం ఆ ఇంగితము పెద్దలకి లేకుండా పోతుంది సార్ అది బాత్రూమ్స్ అండి వందల మంది మగవాళ్ళను ఇక్కడ ఒక ఆడకూతురు ఎక్కడ వెళ్ళాలి సార్ మీరు ఆలోచన చేయండి సార్ ఎక్కడ రూములు ఉన్నాయి సార్ వచ్చినట్టు ఆడవాళ్ళకి రూమ్స్ ఇస్తున్నారు సార్ అందరికి ఇవ్వగలుగుతారా అది సాధ్యమవుతుందా మీరు ప్రాక్టికల్ గా ఆలోచించేయండి ఈ పబ్లిక్ టాయిలెట్స్ కూల్చి రూముల్లో బాత్రూమ్లు ఉన్నాయి కదా అంటే తాళం వేసుకొని ఎక్కడో ఉంటారు ఆఫీసులో ఎవరు ప్రతి వాళ్ళు వచ్చి తాళం వరకగలుగుదా ఇవ్వగలుగుతారా ఆలోచన చేయండి సార్ ఎందుకంటే సార్ మీరు చాలా మంది భక్తులు ఉన్నారు మీ కుటుంబ సభ్యులు రావచ్చు నా శిష్యులు రావచ్చు ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు రావచ్చు కుటుంబ సభ్యులు రావచ్చు ఆడవాళ్ళు ఆలోచిస్తే ఎక్కడ వెళ్ళాలి ఆలోచన చేయండి అంటే మీ వృత్తి ధర్మం నేను మిమ్మల్ని ఎవరినే తప్పు పట్టుకున్నా మీరు మీరు కావాలని చేసుకున్న పనిగా కాదు మీ పై వచ్చింది ఉంటుంది మీరు మీ ధర్మం మీరు నిర్వర్తించాలి కానీ ఆలోచించేయండి మానవీయ కోణంలో ఆలోచించేయండి మానవతా దృష్టితో ఆలోచించేయండి అటువంటి నిర్మాణము దాన్ని కూలిస్తే కనీసం ఒక ఆచ్ఛాదన పట్టం కలుపుకోవాలంటే ఒక నలుగు నలుగురు ఇది చేయాలని దగ్గరని పట్టించుకుంటుంది మీద ఇన్ని రోజులు మీరు అది ఉండండి ఒక పది రోజులు మరి ఐదు రోజులు సమయంలో మేము దగ్గర నుండి వర్తిస్తాం మీ అధికారంతో అన్ని మా జంలో ఉండవు అన్ని మీ చేతుల్లో ఉండవు కొన్ని రోజులు మేము వర్తిస్తాం మా చేత తీసేసి కాశ్యాన్ని చేతిని మేము వర్తించి మా చేతలతో క్షమాపణ చేసి మేము కాశ్యాన్ని తీశాం ప్రతి రోజున తరువాన్ని ఒప్పుకోని ఒప్పుకొని స్వామితో క్షమాపడుతుంది మేము మీ అడుగు తెచ్చిపోయి ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళకి ఎవరికీ కూడా ఈ స్వామి ఎవరికీ గమనిస్తున్న మనం లేదు ఇవే ఆయన మేము దర్శించబోడని కూడా కానీ ఆ మహానుభావులు చేసుకొని ఈ ఇతరుల మహాత్కార్యం జరుగుతుంది అనేటువంటిది ఒకే ఒక ఉద్దేశంతో ఏ మతం మీద ఫారిస్ట్ వందలాది ఎలా అన్ని మంది ఉన్నాయి మీ కూర్చున్నా ఒక్క దాని మీద కూడా భారీ ఆడకుండా వందల దగ్గర చెప్పాలి అన్య ప్రాంతాల మే

ముస్లో పెట్టి ములో పె చేశారు లేక నా కొడుకులు లాగ పెట్టండి ఈ పార్టీల కోసం ఈ ధర్మం కోసం ఎందుకు కష్టపడేది హిందూ దేవాలయాల మీద దాడులు చేయమనా ఈ ధర్మానికి అన్యాయం ఈ ప్రభుత్వాల కోసం ఎందుకు మీరు కష్టపడేది ఈ ధర్మాన్ని